హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. తిరుపతిలో అయితే చలి మామూలుగా లేదు, వర్షం కూడా పడుతుంది. ఇలా చల్లగా ఉండడం వల్ల రోజు మార్నింగ్ లేవడం అయితే చాలా లేట్ అయిపోతుంది. ఈరోజు మరీ లేట్ అయిపోయింది. నేను 7:45కి నిద్ర లేచాను ఈరోజు. చలికి పొద్దున్నే అస్సలు లేవలేకపోతున్నాం. లేచి కాళ్ళు కింద పెడుతుంటే చల్ల చల్లగా అనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి ఫస్ట్ అయితే హాట్ వాటర్ పెట్టేసుకుందామని చెప్పి కిచెన్లోకి వచ్చేసాను. హాట్ వాటర్ తాగితే కొంచెం ఫ్రెష్ అవుతాము అని చెప్పేసి. మామూలుగా అయితే నేను డైలీ హాట్ వాటర్ కాకుండా ఇలా ఒక హాట్ వాటర్లో కొంచెం జీరా కానీ ఇట్లా యాడ్ చేసుకుని ఏదో ఒకటి అట్లా చేసుకుంటాను. కానీ ఈ వింటర్ సీజన్స్లో పని చేయాలన్నా కూడా బద్ధకంగానే ఉంది. ఇక్కడ చూసినట్లయితే నా ఫేస్ ఇంకా నిద్రముఖంతోనే ఉంది. అందుకే కొంచెం ఫస్ట్ వాటర్ తాగేస్తే కొంచెం ఫ్రెష్ అయిపోతాను అనిపించింది. ఇక్కడ వాటర్ అయితే పెట్టేసుకుని పక్కన ఆమ్లా కట్ చేసుకుంటున్నాను. ఈ మధ్య ఉసిరికాయతో జ్యూస్ చేసుకుని తాగుతున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి హెయిర్ ఫాల్ బాగా ఎక్కువగా ఉంది. మనకి ఉసిరికాయ అనేది హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. డాండ్రఫ్ ఉన్నా కూడా పోతుంది. ఇంకా జ్యూస్ చేసుకుని తాగొచ్చు. నేను డైరెక్ట్గా అయితే జ్యూస్ చేసుకుంటున్నాను. మీరు ఇలా తాగలేకపోతే ఏదైనా క్యారెట్ కానీ బీట్రూట్ జ్యూస్ కానీ కీరాలో కానీ ఇట్లా కలిపేసేసుకుని డైలీ ఒక్క ఉసిరికాయ అయినా సరే సరిపోతుంది. అలా మిక్స్ చేసుకుని తాగొచ్చు. నేనైతే ఒక ఉసిరికాయలో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మిక్సీ చేసేసుకుంటున్నాను, కొంచెం వాటర్ వేసుకుని. అప్పుడప్పుడు ఇందులో అల్లం కానీ ఇంకా కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను. కాకపోతే మ్యాక్సిమం అయితే బెల్లము ఇంకా అల్లం కూడా లేకుండా డైరెక్ట్గా తాగేస్తున్నాను. కొంచెం వడకట్టుకుంటున్నాను. కాకపోతే ఇలా ఒక 15 డేస్ ట్రై చేసి చూద్దాం అనుకుంటున్నాను, హెయిర్ ఫాల్ ఏమన్నా తగ్గుతుందేమో అని చెప్పేసి. ఈ ఉసిరికాయలు ఇప్పుడే దొరుకుతాయి కాబట్టి మనం హెయిర్ ప్యాక్స్కి కానీ అట్లా పౌడర్ చేసుకుని అయినా సరే స్టోర్ చేసుకోవచ్చు 1 ఇయర్ వరకు కూడా. నీట్గా క్లీన్ చేసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎండలో పెట్టేసుకుని పౌడర్ చేసుకోవచ్చు, చాలా స్టోర్ ఉంటుంది. ఇక్కడైతే మా హస్బెండ్ కూడా నిద్ర లేచేశారు. ఈ వర్షాలు ఈ చలి ఏమో కానీ మార్నింగ్ వాకింగ్ కూడా స్కిప్ చేసి మంచిగా నిద్రపోతున్నాము. కానీ వాకింగ్కి వెళ్ళాలి, వర్షాలు తగ్గాకైతే మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇద్దరికి కూడా హాట్ వాటర్ పెట్టేసి ఇద్దరం హాట్ వాటర్ అయితే తాగేస్తున్నాం. ముందు కొంచెం వామ్గా ఉండే వరకు ఉంచుకుని అట్లా తాగేస్తామన్నమాట. ఇందులో ఒక్కొక్కసారి అయితే లెమన్ హనీ కూడా మిక్స్ చేసుకుంటూ ఉంటాము. ఈరోజు మా ఇంటి పక్కన ఒక ఇన్సిడెంట్ జరిగింది, వీడియో చూస్తూ ఉండండి చెప్తాను. దానికన్నా ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, దానివల్ల ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఇంకా ఇక్కడ ఇద్దరం బయట కూర్చుని వాటర్ అయితే తాగేస్తూ ఉన్నాము. బయట కొండలు బాగా కనిపిస్తున్నాయి అనమాట, అదే చూస్తూ ఉన్నాం ఇద్దరము. ఇంకా ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఫస్ట్ అయితే వాటర్ తాగేసి ఇంకా పని స్టార్ట్ చేశాను. బయట అయితే ఊడ్చేసి తుడిచి ముగ్గు పెట్టేస్తున్నాను. మీలో ఎంతమందికి ధనుర్మాసం ముగ్గులు తెలుసు, వచ్చు బాగా చెప్పండి. నాకైతే రావు. నేనైతే రోజుకొకటి గూగుల్ చేసేసి ముందు రోజు నైటే ముగ్గు నేర్చుకుంటున్నాను అనమాట. నేర్చుకుని నెక్స్ట్ డే వేస్తున్నాను. తప్పేముంది చెప్పండి రానప్పుడు నేర్చుకోవడంలో. నేనైతే రోజు ఇదే చేస్తున్నాను. నా ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అనమాట నేను ఇలాంటి ముగ్గులు అయితే వేయడము. నార్మల్ అయితే వేస్తూ ఉంటాను కానీ ఇలా సంక్రాంతి ముగ్గులు ఇలాంటివి అయితే నాకు రావు. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే రాగి జావ చేస్తున్నాను ఈరోజు. మామూలుగా అయితే రోజు కొంచెం ఇల్లు ఊడ్చుకుని అట్లా స్టార్ట్ చేస్తానన్నమాట వంట పని. కానీ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి, ఈరోజు లేట్గా లేచాం కదా. ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ రాగి జావ ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు కదా, ఇందులో కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది. రాగి పదార్థాలు తింటే ఉక్కు లాంటి బలం మనకు వస్తూ ఉంటుందని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. రాగి జావానే కాదు, మనం రాగి పిండితో చాలానే చేసుకోవచ్చు. రాగి ఇడ్లీ కానీ, రాగి దోశ కానీ, రాగుల్లో చాలా కాల్షియం కంటెంట్ అయితే ఉంటుందంట. ఇంకా మనం స్వీట్ క్రేవింగ్స్ని, మన టేస్ట్ని కూడా సాటిస్ఫై చేసుకోవాలి అంటే రాగి లడ్డు కానీ, లేదంటే కుకీస్ కూడా చేస్తున్నారు ఈ మధ్య. ఇంకెప్పుడైనా నేను కూడా కుకీస్ ట్రై చేస్తాను. ఇలా ఏదైనా సరే చేసుకోవచ్చు. నేనైతే ఈజీగా అయిపోద్దని ఫస్ట్ అయితే రాగి జావ చేస్తాను. మామూలుగా అయితే రాగి జావ చేసే కరెక్ట్ పద్ధతి ఇది కాదు అంటారు. ఈరోజు మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ టైమే ముందు రోజు రాగి జావని చేసుకుని ఒక మట్టి కుండలో వాటర్లో వేసుకుని ఆ రాగి జావ ముద్దలు అయితే అందులో పెట్టేసి దాన్ని నైట్ మొత్తం ఫెర్మెంట్ అయిన తర్వాత మార్నింగ్ అందులో కొంచెం వాటర్ వేసుకుని ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుని చేసుకుంటూ ఉంటారంట వెనకటి వాళ్ళు. కానీ మనకు అంత టైము ఉండదు, అంత ఓపిక ఉండదు కాబట్టి ఇలా ఈజీగా అయిపోతుందని చెప్పి మనం ఇలా అలవాటు పడిపోయాం. నేను ఇంకా ఇక్కడ రాగి జావ కోసం అయితే వాటర్ అయితే బాయిల్కి పెట్టేశాను. ఇంకా పక్కన ఒక గిన్నెలో కొంచెం రాగి పిండి తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఉండలు లేకుండా మిక్స్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే ఏంటంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. మనం డైరెక్ట్గా వేడి వాటర్లో వేస్తే ఉండలు కట్టుకుని మనకు కొంచెం కలపడానికి అనేది కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఇలా చేసుకుంటూ ఉంటాను. నేను రాగి జావని మరీ తిక్కుగా కూడా చేయను, కొంచెం పలుచగానే చేస్తాను, తాగటానికి కొంచెం బాగుంటుంది అని. అలానే నేను జావలో పాలు కానీ మజ్జిగ కానీ అస్సలు వేసుకోను, కొంచెం బెల్లం వేసుకుని అలానే తాగేస్తాను.
నేను మీకు ఇప్పుడు ఒక విషయం చెప్తాను. మా ఇంటి పక్కనే ఇప్పుడు వచ్చేసి టైం 10 అయింది. ఒక 1 అవర్ బ్యాక్ అంటే 9 o'clockకి ఒక చైన్ స్నాచింగ్ జరిగిందనమాట. ఎలా అంటే పట్టపగలే చూడండి, ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ పిలిచి బయటికి రాగానే కళ్ళల్లో కారం కొట్టేసి మెడలో ఉన్న తాడు తీసుకుని వెళ్ళిపోయారంట. చూడండి, పట్టపగలు 9 o'clock అంటే పిల్లలు ఇంకా స్కూల్స్కి వెళ్ళే టైము, ఆఫీసులకి వెళ్ళే టైం, అందరూ రోడ్డు మీద హడావుడిగా ఉంటుంది కదా. కానీ ఈ టైంలో కూడా ఎంత ధైర్యంగా వచ్చారు అంటే తిరుపతిలో ఇట్లా జరుగుతూ ఉందన్నమాట. చాలా టెన్షన్గా ఉంది, ఎందుకంటే మా పక్కన ఇల్లే అనమాట. అందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎవరు వచ్చినా కూడా దూరంగా ఉండే మాట్లాడండి, లోపల ఉండే మాట్లాడండి. మీరు కూడా జాగ్రత్తగా ఉంటారు అని చెప్పేసి మీతో కూడా షేర్ చేస్తున్నాను.
విన్నారు కదా ఏం జరిగిందో. ఈ రోజంతా కూడా దానివల్ల ఎలానో ఉందన్నమాట. కొంచెం భయం భయంగా ఉంటుంది కదా ఎంతైనా. నైట్ జరిగితే ఏదో జరిగిందిలే అనుకోవచ్చు, అది కూడా మార్నింగ్ జరిగేసరికి అలా అనిపించింది అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే రాగి జావతో పాటు బాయిల్డ్ ఎగ్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు పనులన్నీ కూడా లేటుగానే అవుతున్నాయి. ఇంకా పక్కన ఇంట్లో ఇలా జరిగింది అనేసరికి ఇంకా కిందకి కూడా వెళ్ళాను అనమాట. పాపం కదా, ఎంత కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకుంటే కానీ అంత బంగారం చేయించుకోలేము. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఆ గోల్డ్ ప్రైజెస్కి అస్సలు చేయించుకునేలాగా లేదు. వాళ్ళేముంది వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు, కానీ ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి సంపాదించుకునే చేయించుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇంకా ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇల్లు అయితే ఊడ్చేసుకుని ఈరోజు కాకరకాయ ఉల్లికారం కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ముందైతే కాకరకాయలు అన్నీ కూడా పైన ఇలా గరుగ్గా ఉంటుంది కదా, ఈ పార్ట్ మొత్తం తీసేయాలి. దీనివల్ల కొంచెం చేదైతే తగ్గుతుంది. ఇలా అన్నిటికీ కూడా తీసేసుకోవాలి. ఈరోజు మీకు రెసిపీ క్లియర్గా చూపిస్తాను చూడండి. కాకరకాయ కర్రీ కూడా టేస్ట్ చాలా బాగా వచ్చింది. నేను ఇక్కడ పావు కేజీ వరకు కాకరకాయలను అయితే తీసుకున్నాను. ఇలా అన్నిటికీ కూడా క్లీన్ చేసేసుకుని పెట్టుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకుని ఇప్పుడు కాకరకాయలకి ఉన్న తోక పార్ట్, ముందు పార్ట్ మొత్తం కూడా కట్ చేసేసుకుని ఇలా కాకరకాయల్ని ఒక 1 ఇంచ్ మందం వరకు కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే కాయ కాయ వేసుకోవాలన్నా సరే మధ్యలో స్లిట్ చేసుకుని వేసుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట కాకరకాయలు, అందుకని చెప్పేసి నేను మధ్యలోకి కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చిన్న ముక్కలు అంటే మరీ చిన్న ముక్కలు కాదు, ఒక 1 ఇంచు మందంతో రౌండ్ చక్రాల్లాగా కట్ చేసేసుకుంటున్నాను. నేను కాకరకాయ అస్సలు తిన్నానమాట, కానీ ఇలా చేసుకోవడం అలవాటు అయిన తర్వాత కాకరకాయని ఎప్పుడైనా చేస్తూనే ఉంటాను. ఇలా చేసుకుంటే పిల్లలకి పెట్టినా కూడా తింటారు, ఎందుకంటే చేదు అనేది ఉండదన్నమాట. ఇంకా చేదు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే అన్నిటినీ కూడా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న గింజలు అయితే తీసేస్తున్నాను నేను. అన్నీ తీయట్లేదు, కొన్నిటికి అలా ఉంచేస్తున్నాను.
ఈజీగా వచ్చేస్తే గింజలు కష్టపడక్కర్లేదు మనం. మీరు కావాలంటే గింజలు కూడా వేసుకోవచ్చు. గింజలు తిన్నా కూడా టేస్ట్ బాగుంటాయి. నేనేం చేస్తున్నానంటే అన్నీ ఫస్ట్ తీసేసి గింజల్ని సపరేట్గా మళ్ళీ ఫ్రై చేసుకుని అయితే వేసుకుంటున్నాను. ఇలా ప్రతి దాంట్లో కూడా గింజలు తీసేసి పక్కన పెట్టేసుకోండి. అదేంటో అండి, నేను ఎప్పుడు వాయిస్ రికార్డింగ్ స్టార్ట్ చేసినా కూడా వెనక ఇట్లా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్టార్ట్ అయిపోద్ది. ఇప్పుడు విన్నారు కదా, పాత సామాన్లు కొంటాం, విరిగిన కుర్చీలు కొంటాం, చిక్కు వెంట్రుకలు కొంటాం అనుకుంటా ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటారు. కాకరకాయల్లో గింజలంతా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆ ముక్కల్లో కొంచెం సాల్ట్ అలానే కొంచెం పసుపు కూడా వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్. అలా చేస్తే ఏంటంటే ఇందులో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోయి మనకి చేదు అనేది తగ్గుతుంది. ఆ వాటర్ పిండేసుకుని మనం ఫ్రై అయితే చేసుకోవచ్చు. వీటిని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఉల్లికారం అయితే రెడీ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. కాకరకాయ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకని చెప్పి స్టార్టింగ్ నుంచి కూడా మనం కొంచెం తక్కువ తక్కువ యూస్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 1 టీ స్పూన్ మాత్రమే వేసాను. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే 1 టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు అనేది ఆప్షనల్, కాకపోతే ధనియాలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కారంది. మనం ఏ కారంలో అయినా సరే ధనియాలు వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంకా నేను ధనియాలు కూడా కొంచెం వేస్తున్నాను. చాలామంది కొంచెం కొబ్బరి వేసుకుంటారు, ఇలా చాలా రకాలుగా చేస్తారు. నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను. ఇంకా వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే ఇందులో ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు మరీ గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మీకు ఇందులో ఉన్న పప్పులు మాడిపోతాయి అనుకుంటే వాటిని ఫస్ట్ తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నేనైతే రెండింటిని మిక్స్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం మెత్తబడి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకుని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మనం కాకరకాయల్ని పక్కన పెట్టుకున్నాం కదా, కట్ చేసుకుని వాటిని వాటర్ లేకుండా మొత్తం పిండేసుకుని ఆయిల్లో అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి వాటర్ ద్వారానే సగం చేదంతా కూడా వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా ఎన్ని వాటర్ వస్తున్నాయో, ఇలా పిండేసుకుని వేసేసుకోండి అన్నీ కూడా. ఈరోజు వీడియోలో మ్యాక్సిమం వంట వరకే చూపించాను, కానీ చాలా పనులు అయితే చేసుకున్నాను, అన్నీ రికార్డ్ చేసి చూపించలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా కాకరకాయలో ఎన్ని వాటర్ వచ్చినాయో, ఇవన్నీ తీసుకుని కాకరకాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట.
కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి వీటిని, అలా అంతవరకు కూడా ఓపిక్గా ఫ్రై చేసుకోండి. ఇవి చాలా టైం అయితే పడతాయి, అయినా కూడా ఓపిక్గా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అలానే ఇక్కడ ఉల్లిపాయలు కూడా ఆరిపోయినాయి అనమాట. ఇంకా దీన్ని కూడా మిక్సీ చేసేసుకుందాం. ఇటు మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. అలానే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ మనం కాకరకాయ ముక్కల్లో వేసాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోండి, మళ్ళీ ఎక్కువైపోతుంది. కావాలి అంటే మనం తర్వాత అయినా సరే వేసుకోవచ్చు. అలానే ఇందులో మెయిన్గా కారం అయితే 2.5 టీ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. మేము కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి 2.5 టీ స్పూన్స్ వేస్తున్నాను. మామూలుగా పావు కేజీ కాకరకాయలకి 2 టీ స్పూన్స్ అయినా సరే సరిపోతుంది. ఇప్పుడు అలానే ఒక 6-7 వెల్లుల్లి, అలానే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. లాస్ట్లో ఒక చిన్న రెమ్మ చింతపండును కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. నేను ఇది పేస్ట్ చేసుకుంటూనే మధ్య మధ్యలో కాకరకాయని ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నేను ఇందాక పక్కన పెట్టుకున్న గింజల్ని కూడా కొంచెం కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఎక్కువ అన్నీ వేయట్లేదు, కొన్ని మాత్రమే వేసుకున్నాను. ఇవి వేసుకుంటే ఏంటంటే మనం తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటాయి ఈ గింజలు. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ మనం స్టఫింగ్ చేసుకున్న తర్వాత ఉల్లికారం వేసుకుని స్టఫింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లికారం మొత్తాన్ని కూడా ఇందులో స్టఫ్ చేయండి. నేను నా లైఫ్ స్టైల్ని చాలా చేంజ్ చేసుకుంటున్నాను. అలానే డైట్ రెసిపీస్ కూడా స్టార్ట్ చేశాను వెయిట్ లాస్ కోసం అని చెప్పి. అవన్నీ మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. నేను వెయిట్ లాస్కి ట్రై చేస్తున్నాను అనమాట, అందుకే ఇవన్నీ చేస్తున్నాను. ఇప్పుడు స్టఫ్ చేసుకున్న కాకరకాయల ముక్కలన్నిటినీ కూడా ఇందులో వేసేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మిగిలిన ఉల్లికారాన్ని కూడా పైన ఇలా జల్లేసుకోండి. ఇది ఈజీగా మాడిపోతుంది అనమాట ఉల్లికారం, సో దగ్గరుండి ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇది మనం వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ వచ్చాక ఆయనకైతే ఫుడ్ పెట్టేసి నేను కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ కాకరకాయ ఉల్లికారాన్ని నేను ప్రతి ముద్దలో అన్ని కూరల్లాగా కాకుండా ముద్ద ముద్దకి కలుపుకోకుండా ఈ కాకరకాయ ఉల్లికారం మొత్తం నేను అన్నం మొత్తంలో ఒకటేసారి కలుపుకుంటాను అనమాట. ఇట్లా చూస్తున్నారు కదా, నాకు ఇలా తినడం ఇష్టం ఎందుకో. అప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్లో పడతాయి అనిపిస్తుంది ఇలా మొత్తం కలిపేసుకుని తింటుంటే. ఇంకా ఆఫ్టర్నూన్ తినేసి నిద్రపోయాను. ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. ఇక్కడ గ్రీన్ టీ పెట్టేసుకుని అలానే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టుకుని తింటున్నాను.
ఈ మధ్య ఆఫ్టర్నూన్ నిద్రపోవడం బాగా అలవాటైపోయింది నాకు. ఇంకా లేచి అయితే ఇలా గ్రీన్ టీ పెట్టేసుకున్నాను. బయట కూర్చొని తాగుతూ ఉన్నాను కొండల్ని చూసుకుంటూ. చాలా బాగుంటుంది క్లైమేట్ తిరుపతిలో అయితే. ఇంకా క్లైమేట్ని ఎంజాయ్ చేసుకుంటూ తాగుతాను. నాకు ఈవినింగ్ ఈ మెయిన్గా ఈ టైం టీ టైం వచ్చేసరికి స్పెషల్లీ నా కోసం అనిపిస్తుంది అనమాట. నా ఓన్ టైం, నా పర్సనల్ టైంని నేను ఎంజాయ్ చేస్తున్నట్లు ఫీల్ అయిపోతాను నేనైతే. ఇంకా మా హస్బెండ్ వచ్చాక బయటకు వెళ్ళేసి వచ్చేసి ఇంకా నైట్ డిన్నర్లో అయితే మల్టీగ్రెయిన్ దోశ పిండి ఉంటే అది కలిపేసుకుని దోశ అయితే వేసేసాను. అండ్ ఇందులోకి పల్లీ చట్నీ చేశాను, ఎండుమిర్చి వేసి పల్లీ చట్నీ చేశాను. అలానే ఇంట్లో కారపొడి కూడా ఉందన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పేసి పప్పు నానపెట్టేశాను. ఇది వచ్చేసరికి కొర్రలు అలానే పప్పు మినప్పప్పు నానపెట్టాను ఇడ్లీ కోసం అని చెప్పి. వీటితో మనం ఇడ్లీయే కాదు దోశ అయినా సరే వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఎక్కువ టైం నానపెట్టుకోవాలన్నమాట. మిల్లెట్స్ ఏమైనా సరే కనీసం ఒక 8 అవర్స్ అయినా నానపెట్టుకుంటే కొంచెం మంచిగా నానతాయి, మనకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది అనమాట. వీటిని విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. అందుకని చెప్పి నేను ఫస్ట్ అయితే మినప్పప్పు గ్రైండ్ చేసుకుని తర్వాత ఈ కొర్రలు అయితే వేసేసుకుంటున్నాను. ఇవి మన హెల్త్కి మిల్లెట్స్ ఏమైనా సరే చాలా మంచిది. కొర్రలతోనే కాదు ఊదలతో చేసుకోవచ్చు, జొన్నలతో చేసుకోవచ్చు. ఈ మధ్య జొన్న దోశ, ఇడ్లీ ఇలాంటివి కూడా ట్రై చేస్తూ ఉన్నాను, చాలా బాగా వస్తున్నాయి. మామూలు ఇడ్లీ అంత ఫ్లఫీగా రాకపోయినా కూడా మనకి ఇవి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు రెండింటిని మిక్స్ చేసుకుని సాల్ట్ వేసేసుకుని బాగా కలుపుకుంటున్నాను. మనం ఇట్లా చేత్తో గట్టిగా ట్యాప్ చేసుకుంటూ కలుపుకుంటే ఎక్కువ ఫెర్మెంట్ అవుతుంది అని చెప్పేసి. ఇది ఫెర్మెంట్ అవడానికి కూడా కొంచెం టైం పడుతుంది, పైగా చలికాలం కాబట్టి నేనేం చేస్తాను అంటే ఒక క్లాత్ కప్పేస్తాను, లేదు అంటే కబోర్డ్లో పెట్టేస్తాను అనమాట పిండి మిక్స్ చేసుకుని. లేదంటే తొందరగా ఫెర్మెంట్ అవ్వట్లేదు. ఈ మార్నింగ్ ఎలా ఫెర్మెంట్ అయిందని కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇది మార్నింగ్ అనమాట, మంచిగా ఫెర్మెంట్ అయింది. నేను ఇదే పిండితో ఇడ్లీ అలానే దోశ కూడా వేస్తాను. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to JoDi Vlogs. Thank you for watching. Bye.